నార్మల్ మెటల్ రేక్ ఏదైతే ఉందో ఆ రేక్ని ఒక
ఉండే ఎక్సెస్ రేక్ అయితే కట్ అయిపోతుంది. డబుల్ ప్రెస్సింగ్ ఏమైనా అవసరం ఉంటే సరే కదండి. ఇదైతే టాటా పంచ్కి సం
ఒకసారి
టూ మినిట్స్ పాటు ప్రైమర్లో ట్రావెల్ చేసినటువంటి బాడీకి మొత్తం ప్రైమర్ అయితే పడుతుంది.
ఇటువైపు అంతా కూడా పెయింటింగ్ వేస్తుంది. ఇప్పుడే రూమ్ నుంచి వచ్చిందండి, వేడి వేడిగా పొగలైతే కక్కుతుంది ఇది వెహికల్.
ఇప్పుడు మీరు చూస్తుంది ఇంజిన్ సంప్ అండి. Filter, diesel tank, diesel filling, DEF tank. So ఇలా వెహికల్ మొత్తం అసెంబ్లీ అయిన తర్వాత టాటా ప్లాంట్ లోపలే టెస్ట్ ట్రాక్స్ అయితే ఉంటాయి అక్కడ.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడదాం. టాటా మోటార్స్ గేట్ బయట అయితే ఉన్నాం అనమాట. మనం ఆన్ శ్రీకాకుళం జిల్లా నుంచి అయితే పూణే వరకు వచ్చాం. సో ఎందుకనేసి అంటే టాటా మోటార్స్ తన కమర్షియల్ వెహికల్ సెగ్మెంట్ని బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అయితే అప్గ్రేడ్ చేసింది. వాటిలో భాగంగా మనల్ని అయితే ఇన్వైట్ చేసింది. అలాంగ్ విత్ ఎన్హెచ్ బ్రదర్ అయితే నేను వచ్చాను. ఎన్హెచ్ మోటో యూట్యూబ్ ఛానల్ అయింది. సో మేమిద్దరం కలిపి వచ్చిన తర్వాత మంచి కంటెంట్ అయితే తీసామని అనుకుంటున్నాను. సో వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం.
Friends, Tata Motors Pune Pimpri plant main entrance అయితే ఇదేనండి. Tata Motors commercial vehicles B S six phase టూకి అప్గ్రేడ్ అయిన క్రమంలో టాటా అఫీషియల్ ఇన్విటేషన్ మేరకు బై గాడ్స్ గ్రేస్ మీ అందరి సపోర్ట్ వల్ల ఇది నాకు వచ్చింది. టాటా ప్లాంట్ లోపలికైతే ఎంటర్ అయ్యానండి. ఈ ప్లాంట్ మొత్తంగా తొమ్మిది వందల ముప్పై ఎకరాలు ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రొడక్షన్ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఈలోగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా బిల్డ్ చేశారు థర్టీన్ ఇయర్స్ పాటు. ఈ ప్లాంట్లో మనకి India's biggest engine development facility, అలాగే full vehicle crash test facility, అలాగే India's first climate test facility అయితే అవైలబుల్ ఉందండి. ప్లాంట్లోకి ఎంటర్ అయిన తర్వాత కాసేపు బ్రీఫింగ్ ఇచ్చారండి. బ్రీఫింగ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ప్రెస్ షాప్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. ప్రెస్ షాప్లో మనకి car doors, roof, hood, bonnet ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది కదా, ఆ ప్రెస్ షాప్కి అయితే వెళ్తున్నాం అండి. ఇప్పుడు ఫస్ట్ ప్లాంట్ లోపల మొత్తం తిరగడానికి ఈ విధంగా వింగర్స్ అయితే ఉంటాయండి. వింగర్స్లో అయితే మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వెళ్తున్నాం. ఇంజిన్ అసెంబ్లీ కంప్లీట్ అయిన తర్వాత వెహికల్ అసెంబ్లీ యూనిట్ దగ్గరికి అయితే ఇంజిన్స్ వెళ్ళిపోతున్నాయి చూసారు కదా ట్రాలీస్ మీద. అలాగే వెహికల్ బాడీ పెయింటింగ్ కంప్లీట్ అయిన తర్వాత బయట అయితే చూసారు ఏ విధంగా ఉన్నాయో. ఆల్రెడీ ట్రక్ మొత్తం అసెంబ్లీ అయినటువంటివి కూడా బయట ఉన్నాయి చూసారా. లోపల ఫ్యూయల్ స్టేషన్స్ కూడా ఉంటాయండి. డోర్స్ ప్రెస్సింగ్ యూనిట్కి అయితే ఎంటర్ అయ్యామండి లోపలికి.
కార్ డోర్లు అనేవి ఏ విధంగా తయారు చేస్తారు అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చూసేయండి. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట.
ఇవన్నీ డయాలు అనమాట. సో ఈ డయాల్లోన రేకు పెట్టి నొక్కితే మొత్తం డోర్లు తయారైపోతాయి. సో ఏ వెహికల్ తాలూకు డయా ఆ వెహికల్కి అయితే ఉంది.
నార్మల్ మెటల్ రేక్ ఏదైతే ఉందో ఆ రేక్ని ఒక హైడ్రాలిక్ రోబోట్ అయితే తీసుకొని వెళ్ళి అక్కడైతే పెడుతుందండి. పెట్టిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం.
ఈ ప్రెస్సింగ్ షాప్లో రోబోటిక్ లైన్ అయితే పనిచేస్తుందండి. లోపల మనుషులు ఎవరు కూడా ఉండరు. ఫస్ట్ రోబోట్ ప్లెయిన్ మెటల్ షీట్ని తీసుకుని వెళ్ళి డయా మీద పెట్టిన తర్వాత హైడ్రాలిక్ ప్రెషర్తో డయా లోపల ప్రెస్ అయినటువంటి ఆ రేక్ ఏదైతే ఉందో అది ఒక ఆకారాన్ని అయితే సంతరించుకుంటుంది. ఇప్పుడు ఆకారాన్ని సంతరించుకున్నటువంటి ఆ రేకుని ఇంకొక డయా మీద అయితే ఇంకో రోబోట్ పెడుతుంది. అప్పుడు చుట్టూ ఉండే ఎక్సెస్ రేక్ అయితే కట్ అయిపోతుంది. డబుల్ ప్రెస్సింగ్ ఏమైనా అవసరం ఉంటే పడుతుందన్నమాట. ఇప్పుడు ఆ డబుల్ ప్రెస్సింగ్ అయినటువంటి ఆ రేక్ని ఆ షీట్ని మరలా ఇంకొక డయా మీద పెట్టడానికి ఇంకో రోబోట్ అయితే ఉపయోగపడుతుంది. ఇలా సెకండ్ టైం ప్రెస్సింగ్ లో ఎక్సెస్ కట్ అయినటువంటి మెటల్ షీట్ ని రీసైకిల్ చేస్తారండి. ఈ విధంగా ఎక్సెస్ మెటల్ షీట్ కట్ అయినటువంటి డోర్ అయితే ఇంకో హైడ్రాలిక్ డయా మీదకి అయితే వెళ్తుందండి. అక్కడ ఏం జరుగుతుందంటే మౌల్డింగ్స్ ఏమైనా హోల్స్ ఇటువంటి ఉంటాయి కదా, అవన్నీ కూడా అక్కడ ప్రెస్సింగ్ అయితే అవుతుందన్నమాట. ఇదంతా కంప్లీట్ రోబోటిక్ సహాయంతో జరుగుతుందండి. ఇది గైస్ ఈ విధంగా ఒక ప్లెయిన్ మెటల్ షీటు కట్ అవ్వాల్సినంత కట్ అయిన తర్వాత వచ్చినటువంటి డోర్ అవుట్పుట్ ఏదైతే ఉంటుందో ఫైనల్ అవుట్పుట్ అదైతే కన్వేయర్ బెల్ట్ మీద బయటకైతే వస్తుందండి. ఈ pressing unit twenty four by seven work చేస్తూనే ఉంటుందండి. ఇలా కన్వేయర్ బెల్ట్ మీద బయటకు వచ్చినటువంటి డోర్స్ని హ్యూమన్ సపోర్ట్తో ట్రాలీకి ఎక్కిస్తారండి. సేఫ్ ప్లేస్లో అయితే పెడతారు. ఒక కార్ సంబంధించి ప్రెస్సింగ్ అయినటువంటి మెటల్ షీట్ సిస్టమ్ అంతా కూడా ఇక్కడ పెట్టారు, చూసారు కదండి. ఇదైతే టాటా పంచ్కి సంబంధించినటువంటి ఫ్రంట్ బానెట్ డోర్ సెటప్ మొత్తం అండి ఇది. రోబోట్స్ అయితే వాక్యూమ్ త్రూగా మెటల్ షీట్ని అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాయి కదండి. అక్కడ మెటల్ షీట్ని పట్టుకునేటటువంటి రబ్బర్ బూట్స్ అన్నమాట ఇవి.
ఫైనల్ గా ఒక రేకు దగ్గర నుంచి మొత్తం దానికి ఎన్ని కన్నాలు ఉండాలి, ఎక్కడ ప్రెస్ అవ్వాలి, ఎన్ని ఆబ్జెక్ట్స్ లో అది ప్రెస్సింగ్ అయ్యేది వస్తుంది మొత్తం అయితే చూసారు కదా.
ఇప్పుడైతే డయా త్రూగా రెడీ అయినటువంటి మెటల్ షీట్ అంతా కూడా అసెంబ్లీ అయితే జరుగుతుందండి. అసెంబ్లీ జరిగిన తర్వాత పెయింట్ షాప్కి అయితే వెళ్తుంది. పెయింట్ షాప్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. పెయింట్ షాప్కి ఎంటర్ అయిన తర్వాత ఏం చేయాలి ఏం చేయకూడదు అనే కంప్లీట్ బ్రీఫింగ్ అయితే ఇచ్చారండి. లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు.
అయితే లోపలికి వెళ్తున్నాం అండి.
బయట నుంచి వచ్చాం కదండి, పెయింట్ షాప్ లోపలికి వెళ్తున్నాం కదా. డస్ట్ ఏం లేకుండా లోపల నుంచి ఎయిర్ ఎంటర్ అయ్యి మనల్ని క్లీన్ చేస్తుంది.
ఒకసారి డస్ట్ బాడీ మీద ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత మాత్రం లోపలికి ఎంటర్ అయ్యామండి. అక్కడ చైన్ ఎందుకు పట్టుకోవాలంటే మనలో ఉండే స్టాటిక్ ఎనర్జీ అది లాగేస్తుంది. లోపలికి వచ్చి ఏది పడితే అది పట్టుకున్నప్పుడు షాక్ కొట్టకుండా ఉంటుంది అనమాట. మనం అనుకుంటాం కదండి ఏ కలర్ పడితే ఆ కలర్ కనిపిస్తుంది కదా, అది మళ్ళీ ఎలా చేస్తారని చెప్పేసి మొత్తం పెయింట్ స్కీమ్ అంతా కూడా ఇక్కడైతే ఉంది చూసారు కదా. ఆ విధంగా ముందుగానే ప్రిపేర్ చేసి ఉంటుంది అనమాట పెయింట్.
పెయింట్ షాప్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత బ్రీఫింగ్ అయితే ఇచ్చారండి, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుందని. లోపలికైతే వెళ్ళిపోదాం అండి, ఆర్డర్ మీద మీకు చూపిస్తాను.
సో మీకైతే ఆర్డర్ మీద చూపిస్తా అన్నాను కదా, ఇప్పుడైతే ఇదిగోండి మెటల్ షీట్లు అంతటిని కూడా అసెంబుల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చినటువంటి ట్రక్ ఏదైతే ఉందో అది మొత్తం కన్వేయర్ బెల్ట్ త్రూగా అయితే రన్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే కెమికల్ వాష్ చేయించుకుంటుందండి, ఎక్కడ ఆయిల్ డస్ట్ ఇటువంటిది ఏం లేకుండా మొత్తం కెమికల్ వాష్ అయితే జరుగుతుందన్నమాట ప్లెయిన్ బాడీకి. సో వెల్డింగ్ అసెంబ్లీ మొత్తం కంప్లీట్ చేసుకుని వచ్చినటువంటి బాడీకి గ్రీజు, ఆయిల్, ఎక్కడ ఏ డస్ట్ లేకుండా కెమికల్ వాష్ అయితే చేస్తారండి ఫస్ట్.
के लिए सी हैंगर पे लोड हो गया, वहाँ से प्रोसेस हो गया। पहले ये प्री ट्रीटमेंट प्रोसेस का मेन टैंक है फॉस्फेटिंग टैंक, यहाँ पे एक ग्रे कोटिंग आता है। इसके
సో కంప్లీట్ ఎలక్ట్రోలైసిస్ ప్రాసెస్ ద్వారా ఫాస్ఫేట్ కోటింగ్ లేదా ప్రైమర్ కోటింగ్ అయితే ఇప్పుడు వేస్తున్నారు చూడండి. పెద్ద కంటైనర్లో స్టోర్ అయ్యి ఉన్న ప్రైమర్ పెయింట్లోనికైతే ఈ బాడీ మొత్తాన్ని కూడా ముంచుతారు. టూ మినిట్స్ పాటు ప్రైమర్లో ట్రావెల్ చేసినటువంటి బాడీకి మొత్తం ప్రైమర్ అయితే పడుతుంది ఎలక్ట్రోలైసిస్ ప్రాసెస్ ద్వారా. ట్రక్ బాడీకి ప్రైమర్ కోట్ వేయడం అయితే కంప్లీట్ అయిందండి. కార్ అయినా సేమ్ ప్రొసీజర్ అని. ప్రైమర్ కోట్ కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ డ్రై అయితే చేస్తారు బాడీని. ఇప్పుడైతే సీలెంట్కి అయితే వస్తుందండి. ఎక్కడెక్కడ జాయింట్లు ఉన్నాయో అక్కడ సీలెంట్ అయితే పెడతారు.
ఇక్కడైతే మొత్తం పెయింట్ స్మెల్ అయితే మాత్రం బీభత్సంగా ఉంది. I love that.
Joint ఎడ్జ్లు, బీడింగ్లు ఇవన్నీ కూడా నీట్గా సీల్ చేస్తారు చూసారా, మీకు కార్లో కనిపిస్తుంది కదా. ఆ విభాగానికి అయితే వచ్చామండి.
సో ఇది కంపెనీ కోటెడ్ మక్ అనమాట. మాన్యువల్గా చేత్తో అయితే పెడతారు. సో మనం కార్ బానెట్ ఓపెన్ చేయగానే సో ఏదైతే సస్పెన్షన్ ఉంటుందో అక్కడైతే ఆ జాయింట్ దగ్గర ఇటువంటిది అయితే చూస్తారు. అలాగే బూట్ ఓపెన్ చేయగానే సైడ్లో అయితే మీకు కనిపిస్తుంది. సీలెంట్ విభాగంలో వాళ్ళు ఉపయోగించే పరికరాలండి ఇవి. సో బ్రష్లు అని చెప్పేసి, అలాగే నాజిల్స్ అని చెప్పేసి అన్నీ కూడా ఇక్కడైతే డిస్ప్లే చేశారు. చూడండి, ఇంజిన్ దగ్గర మనకి ఇటువంటిది కనిపిస్తుంది కదా, ఇదైతే ఓకే, ఇదైతే not okay. So మనమైతే ఇప్పుడు పెయింటింగ్ రూమ్కి అయితే వెళ్తున్నాం పైకి. ఇంకో డస్ట్ దులిపే రూమ్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మనకి మొత్తం డస్ట్ అయితే దులిపేస్తుంది.
ప్రైమర్ కోట్ కంప్లీట్ అయిన తర్వాత మక్కు పెట్టేసిన తర్వాత బాడీ అయితే పెయింటింగ్ వస్తుంది. ఇదంతా కూడా బ్రీఫింగ్ అయితే ఇస్తున్నారండి, పెయింటింగ్ ఏ విధంగా చేస్తారని. వెహికల్కి ఏ కలర్ పెయింట్ వేయాలనేది ఇక్కడైతే బార్ కోడ్ ఉంటుంది, అది స్కాన్ చేసి రోబోట్స్ అయితే పెయింట్ చేస్తాయి. ఇంటర్నల్ పార్ట్స్ అనేటివి కూడా మనిషే పెయింట్ చేస్తారు.
సో పెయింటింగ్ అయితే చేస్తున్నారు చూసారు కదా, మాన్యువల్గా పెయింటింగ్ చేస్తున్నారు. ఫుల్ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని అయితే పెయింటింగ్ జరుగుతుందండి.
ఇంటర్నల్ పెయింటింగ్ అంతా కూడా మనుషులు అయితే చేస్తారు. స్కిల్ పర్సన్స్ అయితే ఇంటర్నల్ పెయింటింగ్ స్ప్రే చేయిస్తున్నారండి. ఇప్పుడు రోబోట్స్ ద్వారా ఎక్స్టర్నల్ పెయింటింగ్ అయితే చేయిస్తారు. వావ్, రోబోట్స్ అయితే పెయింటింగ్ చేస్తున్నాయి చూసారు కదా. Wow, it's an amazing thing. First time అయితే నేను చూస్తున్నాను. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో రోబోట్స్ పెయింట్ వేసిన తర్వాత అగైన్ వెహికల్ అయితే ఇంకా అలా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇది చూడండి, ఇటువైపు అంతా కూడా పెయింటింగ్ వేస్తుంది. సో కలర్ అయితే మార్చేస్తుందండి. ఇక్కడైతే చేంజ్ చేస్తున్నారు నెక్స్ట్ వచ్చిన వెహికల్కి. గైస్, లోపల ఇంకో విభాగానికి అయితే వచ్చాం. ఇక్కడ ఎన్సీ టిన్నర్ వాసన అయితే, ఎన్సీ టిన్నర్ డి ఫార్టీ అంటారు దాన్ని. డి ఫార్టీ టిన్నర్ స్మెల్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పెయింటింగ్ అయిన తర్వాత హీట్ రూమ్లో బేకింగ్ అయితే అవుతుందండి. మొత్తం డ్రై అయిన తర్వాత అయితే కన్వేయర్ బెల్ట్ మీద బయటకు వస్తుంది ట్రక్. ఇప్పుడే రూమ్ నుంచి వచ్చిందండి. వేడి వేడిగా పొగలు అయితే కక్కుతుంది ఇది వెహికల్. మరి ఎలగాల లేదు పొగలు. వేడైతే మాత్రం మామూలుగా లేదనమాట. సో అండర్ బాడీ లేయర్ అనేది అలా వేస్తారండి.
यहाँ पे सिल है, सिल्क से नीचे ऐसा रहेगा ये।
ఓకే ఓకే ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చిందండి. మొత్తం పెయింటింగ్ కంప్లీట్ అయిన తర్వాత బేకింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇన్స్పెక్షన్ యూనిట్కి అయితే వస్తుందండి. ఇక్కడైతే మొత్తం మాన్యువల్గా ఇన్స్పెక్షన్ అయితే చేస్తారనమాట, పెయింటింగ్ ఏ విధంగా జరిగిందని చెప్పేసి. ఓకే అయితే ఓకే అని స్టిక్కర్ అయితే అంటిస్తారండి, క్వాలిటీ స్టిక్కరు.
अप्लाई किया जाएगा और ओके टैग होने के बाद जो ये गाड़ी पे नेक्स्ट प्रोसेस के लिए मीन्स टी सी एफ के लिए या फिटमेंट के लिए गाड़ी रेडी है। जैसे आपने देखा कि ये येलो, येलो टैग गाड़ी के ऊपर लगा दिया है, तो ये क्वालिटी ने गाड़ी ऑथोराइज किया है कि अपना टी सी एफ के लिए देने के लिए।
క్వాలిటీ చెకింగ్ కంప్లీట్ అయిపోయింది, పెయింటింగ్ వెళ్ళిపోతుంది బయటికి. What a quality paint అయినా. ఎందుకంటే లోపలికి వెళ్తున్నవన్నీ పెయింటింగ్ కోసం, బయటకు వస్తున్నవన్నీ పెయింటింగ్ అయిపోయి ఇక్కడే క్వాలిటీ చెక్ కంప్లీట్ చేసుకొని అయితే బయటికి వెళ్ళిపోతున్న యోధా. పెయింటింగ్ ప్రొసీజర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో ఎగ్జిట్కి అయితే వచ్చాం అనమాట. మొత్తానికి పెయింటింగ్ ప్రొసీజర్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో పెయింట్ జాబ్ కంప్లీట్ అయింది కదండి. ఇంజిన్ అసెంబ్లీ యూనిట్కి అయితే వెళ్దామండి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నది Yodha two point two litre engine అండి ఇది.
చూసారా, two point two litre four cylinder engine. ఇదిగోండి ఇక్కడ ఇంజిన్ హెడ్ కనిపిస్తుంది కదా, దాని తర్వాత క్రాంక్ షాఫ్ట్ కనిపిస్తుంది కదా. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి అయితే నీట్గా అసెంబుల్ చేస్తారండి. మాన్యువల్ అసెంబ్లీ అయితే ఉంటుంది. ఇంజిన్ అసెంబ్లీ యూనిట్ అయితే చూసారు కదండి, మొత్తం కన్వేయర్ బెల్ట్ త్రూగా ఇంజిన్ అయితే రన్ అవుతుంటే ఒక్కొక్క పార్ట్ మాన్యువల్గా అయితే బిగించుకుంటూ వెళ్తారు. ఇంజిన్ బ్లాక్ అనేది డ్రాప్ అయిన తర్వాత మెయిన్ బేరింగ్ షెల్స్ అయితే ఇక్కడ అసెంబ్లీ చేస్తారండి. First bearing shell inspection system complete అయిపోయిన తర్వాత క్రాంక్ షాఫ్ట్ అయితే ఫిక్స్ చేస్తారండి. క్రాంక్ షాఫ్ట్ ఫిక్స్ చేసిన తర్వాత బేరింగ్ ఫిక్స్ చేసిన తర్వాత అయితే పిస్టన్స్ అయితే ఫిక్స్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తుంది ఇంజిన్ సంప్ అండి. Engine assembly bore block complete అయిపోయిన తర్వాత హెడ్ ఫిక్స్ చేస్తారు, టైమింగ్ చైన్ ఫిక్స్ చేస్తారు, టైమింగ్ బెల్ట్ ఫిక్స్ చేస్తారు, టర్బో ఫిక్స్ చేస్తారు, ఈజీఆర్ వాల్వ్ ఫిక్స్ చేస్తారు. ఇదంతా ఫిక్స్ చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. దీనికి సంబంధించి కంప్లీట్ డెడికేటెడ్ వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేస్తాను. Stay tune guys. Engine assembly complete అయిన తర్వాత కంప్లీట్ ట్రక్ అసెంబ్లీ యూనిట్కి అయితే వచ్చామండి. హాఫ్ అన్ అవర్లో ట్రక్ ఏ విధంగా బిగించేస్తున్నారు ఈ వీడియో చూడండి.
Real drive emission vehicles.
R D E నామ్స్కి అనుగుణంగా బిఎస్ సిక్స్ ఫేజ్ టూ వెహికల్స్ని ఏ విధంగా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, ఏ విధంగా అసెంబుల్ చేస్తున్నారు అనేది కంప్లీట్ బ్రీఫింగ్ ఇచ్చిన తర్వాత మేము లోపలికి అయితే వెళ్తున్నామండి.
చేస్తున్నారు చాసెస్కి ఇంజిన్ ఎలా మౌంట్ చేస్తున్నారు ఇదంతా కూడా ఈ వీడియోలో చూసేయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
యాక్సిల్, హబ్ ఇవన్నీ కూడా ప్లెయిన్ మెటీరియల్ ఏ విధంగా వస్తున్నాయి చూసారు కదండి. ఏది కూడా అసెంబుల్ చేయకుండా ఉండేటటువంటి ప్లెయిన్ చాసెస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఈ చాసెస్కి మ్యాన్ పవర్తో మొత్తం అన్ని అసెంబుల్ చేసేస్తారండి. ఇదంతా కూడా కన్వేయర్ బెల్ట్ త్రూగా అయితే రన్ అవుతూ ఉంటుంది అనమాట చాసెస్ అనేది. Hydraulic air pressure assembly wiring kit అయితే బిగిస్తున్నారండి ఫస్ట్ అయితే. ఈ ఒక్క వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్పడం అంటే కుదరదండి, వీటన్నిటికి సంబంధించి ఎక్స్క్లూజివ్ వీడియోస్ అయితే వస్తాయి. Stay tune guys. So air pressure tank fix చేసిన తర్వాత కన్వేయర్ బెల్ట్ మీద అయితే చాసెస్ ముందుకెళ్తుందండి. కాస్త ముందుకు వచ్చిన తర్వాత ప్రొపెల్లర్ షాఫ్ట్ అయితే బిగించారండి, డిఫరెన్షియల్ కనెక్షను. దాని తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్ళాక లీఫ్ స్ప్రింగ్స్ అయితే బిగించారు చూసారు కదా, సస్పెన్షన్ లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అనమాట ఇది. ఇంకాస్త ముందుకెళ్ళాక డిఫరెన్షియల్తో కూడినటువంటి బ్యాక్ యాక్సిల్ అయితే ఫిక్స్ చేశారండి. ఇక్కడ ఫ్రంట్ యాక్సిల్ కూడా ఫిక్స్ చేశారు. ఇక నెక్స్ట్ విభాగంలో ఎగ్జాస్ట్ అయితే ఫిక్స్ చేశారు చూసారు కదా. కన్వేయర్ బెల్ట్ త్రూగా ఇప్పుడు చాసెస్ కాస్త ఫ్రంట్కి వెళ్ళి పైకి లేపి అప్సైడ్ డౌన్ అయితే చేస్తారండి. ఎందుకనేసి అంటే మిగతా యూనిట్స్ అన్ని కూడా ఫిక్స్ చేయడానికి.
మొత్తం అప్సైడ్ డౌన్ అయిపోయింది. సో చూడండి, బెల్ట్ మీద అయితే పైకి లేపుతున్నారు. ఆ మీదకి ఎక్కించిన తర్వాత అటువైపుకి అయితే వెళ్తుంది చాసెస్.
ఇలా తిరగబడి లెఫ్ట్కి వచ్చినటువంటి చాసెస్కి engine, air filter, diesel tank, diesel filling, DEF tank, టైర్లు, క్యాబిను అన్నీ బిగిస్తారండి ఇటు సైడ్ అని. జస్ట్ హాఫ్ అన్ అవర్లో మంచి మ్యాన్ పవర్తో ట్రక్ అసెంబ్లీ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ట్రక్ అసెంబ్లీ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇన్స్పెక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఇన్స్పెక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్రక్ అయితే రోడ్డు ఎక్కిస్తారు. సో ఇలా వెహికల్ మొత్తం అసెంబ్లీ అయిన తర్వాత టాటా ప్లాంట్ లోపలే టెస్ట్ ట్రాక్స్ అయితే ఉంటాయి. అక్కడ రకరకాలైనటువంటి టెస్టింగ్లు అయితే చేస్తారు. ఇలా టెస్టింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వెహికల్ బయటకు వస్తుంది. సో నేనైతే ఫస్ట్ టైం అండి ఒక వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా చేస్తారు, పెయింటింగ్ ఏ విధంగా చేస్తారు, ఇంజిన్ బిల్డింగ్ ఏ విధంగా చేస్తారు, చాసీ మౌంటింగ్ ఏ విధంగా చేస్తారని తెలుసుకోవడం. సో టాటా ప్లాంట్ అయితే మంచి ఎక్స్పీరియన్సెస్ అయితే మిగిల్చిందండి.
ఓకేనా గైస్, ఈ సిరీస్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.